మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ నుంచి వచ్చిన మా పెద్దలు గౌరవనీయులు హనుమంతన్న సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న పెద్దలకు, మరి ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మా శంకరరావు గారికి, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్ మన బీసీ రమణన్న గారికి మేము ఆయన నాయకత్వంలో ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే మనకి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు దాటిపోతున్నా బీసీల సమస్య అనేది దేశ సమస్యగానే ఉన్నదని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. మరి భారతదేశంలో ఎన్నో కులాలున్నాయి. మరి అందులో బీసీ కులాలు 139 కులాల నుంచి మరి 350 కులాల వరకు కూడా ఉన్నాయి. మరి ఈ కులాలన్నిటికీ ఎక్కడైనా అన్యాయం జరిగిందంటే తీవ్రమైన నష్టం జరుగుతుంది, తీవ్రంగా అన్యాయం జరుగుతుందని చెప్పి మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ భారతదేశాన్ని పాలిస్తున్నది ఇప్పుడు మరి బీసీ అని చెప్పుకుంటున్న నరేంద్ర మోడీ గారు మరి బీసీ సమస్య దేశ సమస్యగా ఉందని ఎందుకు తెలియాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నిజంగా బీసీ సమస్య నువ్వు తీర్చాలనుకుంటే నువ్వు ఒక నెల రోజుల లోపల ఇప్పుడు కుల జనగణాలన్నీ కూడా లెక్కలు తెచ్చివేయచ్చు. కుల జనగణాల లెక్కలు తేలిస్తే బీసీలకు అన్ని రంగాలలోనూ రిజర్వేషన్లు ఏర్పాటవుతాయి. బీసీలకు దేశం మొత్తం పైన రాజకీయ రిజర్వేషన్లు వస్తాయి. మరి అదే విధంగా అన్ని ఉద్యోగాల్లోనూ బీసీలకు రిజర్వేషన్లు వస్తాయి. మరి ఈ సమస్య ముఖ్యమైన సమస్యని చేయకుండా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మరి వీటిని బాగా అణగదొక్కే ప్రయత్నము చేస్తున్నప్పటికీ మరి అక్కడ పెద్దలు వాళ్ళు చేసిన పోరాటాల ఫలితంగా ఈరోజు తెలంగాణలో కొంత కదలిక వచ్చినది.
మరి ఆంధ్రప్రదేశ్లో అయితే చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఉష్య ఎత్తడం లేదు. ఇంత ఉద్యమాలు అక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో దాదాపు అన్ని కుల సంఘాలను కలుపుకొని, ప్రజా సంఘాలను కలుపుకొని అనేక ఉద్యమాలు అక్కడ మేము పోరాటాలు చేస్తున్నాం. మరి ఇన్ని ఉద్యమాలు అక్కడ వస్తున్నా అక్కడ దాన్ని పబ్లిక్ లోకి తీసుకెళ్లడానికి ఆ పత్రికలు మావు కాదు, ఆ మీడియాలు మావు కాదు. బీసీలను అణగదొక్కడానికి అనేకంగా మా పైన కుట్రలు జరుగుతున్నాయి. ఇక్కడ మాట్లాడే వాళ్ళందరూ ఏమైనా ఉన్నాయేమో చూడండి అని చెప్పి అక్కడ అక్రమ కేసులు పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంటే బీసీల సమస్యలు, బీసీలు ఎప్పుడు అడక్క తినే వాళ్ళుగానే ఉండాలా? బీసీలు ఎప్పుడు ముందుకి వెళ్ళకూడదా? రాజకీయంగా చూస్తే మా రెండు రాష్ట్రాలు అనేకంగా అణగదొక్కుతున్నారు బీసీలని. అరే 85% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటే మరి ఇంతవరకు ఆ రాష్ట్రాలకి ముఖ్యమంత్రి పదవి మా పెద్దలకి ఎవరికే కానీ రావడం లేదు. మరి అదే విధంగా అక్కడ బీసీలు సీట్లు ఎట్లా ఇస్తున్నారంటే కేవలం 7% ఉన్న జనాభాకి 80% సీట్లు వాళ్ళకి ఇస్తున్నారు. 20% సీట్లలో కొన్ని సీట్ల రిజర్వేషన్లు పోతే ఎస్సీ ఎస్టీలకి ఏ కొద్ది సీట్లు మా రెండు మూడు కులాలకి అక్కడ ముష్టి పడేస్తున్నారు. ఇది చాలా అన్యాయము, ఇది చాలా దుర్మార్గము. మరి రాబోయే రోజుల్లో అక్కడ మార్పు రాకపోతే బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చి మరి అక్కడ అన్ని ప్రజా సంఘాలని, కుల సంఘాలని అన్నింటినీ కూడగట్టి తప్పనిసరిగా అక్కడ గుణపాఠం చెప్తే ఇక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీకి ఇంటికి సాగనంపించే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఈ రోజు ఢిల్లీలో జంతర్ మంతరము ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నామంటే మా బాధ, మా కష్టము, మాకు ఎన్ని ఆవేదనలు ఉన్నాయో, బీసీల సమస్యలు ఎన్ని ఉన్నాయో ఒక్కసారి ఇప్పటికైనా గుర్తు పెట్టుకోవాలని చెప్పి మేము ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకే హెచ్చరిక చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ కూడా, మా బీసీ సమన్వయ కమిటీలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్ నుంచి.